హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి గౌన్లు. ఇది సంవత్సరం రెండేళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది గౌన్. ఇది ఇది నెట్ గౌన్ ఇట్లా ఉంటుంది, స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఇది గౌను. దీనికి వచ్చేసి వెనకలు వచ్చేసి జిబ్ వస్తుంది. పాప లావు ఉన్నా సన్నగా ఉన్నా కానీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది. ఇది గౌను. దీనికి చేతులు అయితే రావు, హ్యాండ్స్ అయితే ఏం రావు, ఇట్లే వస్తుంది సేమ్. ఇది గౌను. సంవత్సరం రెండేళ్ళ పాప వరకు వేయచ్చు గౌను. ఇది ఇట్లా వస్తుంది. ఇట్లా ఇది వచ్చేసి దీని రేట్ వచ్చేసి రెండు వందలు పడుతుంది. ఇట్లా వస్తుంది గౌను, టూ హండ్రెడ్ ఓన్లీ రెండు వందలు మాత్రమే. ఇది ఇట్లా వస్తుంది, పెద్దగా ఉంటుంది సైజు కూడా. దీంట్లో ఇది చిన్న సైజు, ఇది సంవత్సరం పాప లోపు. ఇది ఓన్లీ సంవత్సరం పాపకు మాత్రమే. ఇది ఓన్లీ గౌను. ఇది కూడా సేమ్ రేట్ అంతే, రెండు వందలు పడుతుంది. దీనికి కూడా సేమ్ వెనకల జిబ్బు వస్తుంది పాపకు. లావు ఉన్నా సన్నగా ఉన్నా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా కట్టుకోవడానికి లేడలు ఇస్తారు ఇట్లా. ఇది గౌను, ఓన్లీ గౌను. ఇది కూడా సేమ్ అంతే, రెండు వందలు పడుతుంది, టూ హండ్రెడ్ పడుతుంది. ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి గౌను. ఇది మూడేళ్ళు నాలుగేళ్ళ పాప వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది గౌను. ఇట్లా ఇది net type, step by step వస్తుంది, గోల్ ఎక్కువ వస్తుంది. ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి మూడు వందల యాభై పడుతుంది. ఇది వచ్చేసి మూడు వందల యాభై పడుతుంది. ఇట్లా వస్తుంది, బాగుంటుంది. ఈ సైజ్ వచ్చేసి మూడేళ్ళు నాలుగేళ్ళ పాప వరకు వేయచ్చు. దీంట్లో మూడు కలర్లు వస్తాయి, పింక్ కలరు, ఎల్లో కలరు, మూడు కలర్లు వస్తాయి. ఇట్లా వస్తుంది. ఇది ఓన్లీ గౌన్ మాత్రమే ఇట్లా వస్తుంది. బాగా గోలుగా ఉంటుంది, ఎక్కువ నెట్ క్లాత్ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, దీనికి కూడా వెనకల జిబ్బు, ఇట్లా కట్టుకోవడానికి లాడెలు. ఇట్లా కట్టుకుంటే ఇది గోలు ఎక్కువ వస్తుంది, ఇట్లా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చూపించిన గౌన్లు, ఈ గౌన్లు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా వస్తుంది, ఇట్లా ఈ గౌను, ఇట్లా ఈ గౌను. ఇది రెండేళ్ల పాపకు, ఇది నాలుగేళ్ల పాపకు ఇట్లా వస్తుంది. ఇట్లా ఈ విధంగా ఉంటుంది. Okay friends.